విక్కీ వాళ్ళ బాబాయ్ అయితే విక్కీతో ఇలా అంటూ ఉంటాడు. ఈ రోజుతో ఐరా పాపకి ఆరు నెలలు పూర్తవుతాయి. రేపు అన్నప్రసన్నం చేయాలనుకుంటున్నాం రా అనేది అంటూ ఉంటాడు. అందరూ అయితే చాలా హ్యాపీగా ఉంటారు. దివ్య ఆ మాట వినగానే చాలా కోపంగా అలా చూస్తూ ఉంటుంది. అవునా మామయ్య గారు, చెప్పి చేయండి అని అయితే చాలా హ్యాపీగా చెప్తూ ఉంటుంది పద్మావతి. ఇక విక్కీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సరే బాబాయ్, ఈరోజు హాస్పిటల్ ఆశ్రమంకి వెళ్ళి పాప ఆచూకీ అక్క ఆచూకీ తెలుసుకొని పాపని తీసుకొచ్చేస్తాం అనేది అంటూ ఉంటాడు. సరేరా ఆ పని చెయ్యు అనైతే విక్కీ వాళ్ళ బాబాయ్ అయితే చెప్తూ ఉంటాడు. సరే బాబాయ్, మేము వెళ్ళి వచ్చేస్తాం, మీరు ఈలోగా ఏర్పాట్లు చూడండి అని అయితే హ్యాపీగా అంటూ ఉంటుంది పద్మావతి. ఇక దివ్య అయితే అది చూసి, మీరు ఇంత ఆనందంగా ఉంటే నాకు ఎలా నచ్చుతుంది, అస్సలు నచ్చదు. మీరు రేపు ఏం చేస్తానో చూడండి, మీరు ఇంత హ్యాపీగా ఉంటే నాకు ప్రశాంతత ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నేను మీరు ఇంత ప్రశాంతంగా ఎంత ఆనందంగా ఉంటే నేను చూస్తూ తట్టుకోలేను కూడా అని అంటూ దివ్య అయితే రేపు నేను ఏం చేస్తానో చూడండి అని వాళ్ళ కాస్త చూస్తూ కోపంగా అయితే కోపంతో అయితే రగిలిపోతూ ఉంటుంది దివ్య.